మేము గుంతకల్ మండలము దెంచార్ల గ్రామము దా దెంచార్ల గ్రామంలోన మాకు ఇరవై నాలుగు సర్వే నెంబర్లోన నాలు ఎకరాల మూడు సెంట్ల భూమి మాకుంది మేము హైకోర్టు ద్వారా మా దాన్ని మేము హైకోర్టు ద్వారా మేము కోర్టు చేసుకున్నాం దాని నుంచి మాకు ఆర్డర్ నుంచి ఇంతకుముందు ఎంఆర్ఓ సార్ మాకి మోటివేషన్ చేసేసినారు మోటివేషన్ చేసిన తర్వాత మాకంటూ ఒక మూడు నెలలు టైం ఇచ్చినాడు మాకు అప్పుడు ఎలక్షన్ మూమెంట్ ద్వారా మేము వాటికి పోయినా కానీ సార్ లేడు కొన్నాళ్ళు మే మేడం వచ్చింది మేడం వచ్చిన తర్వాత మేడాన్ని రీచ్ అయినాం ఇప్పటి వరకు సంవత్సరంన్నర అవుతుంది మేడం రీచ్ అయ్యి మాకు చేస్తాము చేస్తాము ఇప్పుడు చేస్తాం అప్పుడు చేస్తామని మాకు ఆన్లైన్ చేయలేదు ఆన్లైన్ చేయలేదు ఇప్పుడు చేస్తా అప్పుడు చేస్తానని ఇప్పుడు వేరే వాళ్ళని అది అది నెంబర్ కూడా మాకు నెంబర్లు ఎల్వి నెంబరు చెప్పండి మేడం మాకు ఎల్వి నెంబర్ కానీ మాకు తెలియదు అంటే మారినాయి సర్వే నెంబర్ సర్వే నెంబర్లో ఎల్వి నెంబర్లు మారినాయి మారిన తర్వాత మేము మెడాన్ని రీచ్ అయ్యి అడిగితే కూడా మాకు చెప్పలేదు అది ఇప్పటికి ఆన్లైన్ చేసి ఏ నెల అవుతుంది ఏ నెల అయింది ఇప్పుడు కొయ్యి అడిగితే మీ ఇష్టమే మేము ఏం చేసుకుంటారో చేసుకోకండి అనే నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు మా మమ్మల్ని ఎంఆర్ఓ విఆర్ఓ ఇంత ముందు నా పాత విఆర్ఓ ఇప్పుడున్న విఆర్ఓ ఇప్పుడున్న ఎంఆర్ఓ అని కూడా కలిసినాము ఆమె మేము చేసే చేసినాం నీ ఇష్టం ఏమైనా చేసుకోనే అనే ఉద్దేశంతో మాట్లాడగలుగుతుంది మాకు ఎలాగైనా న్యాయం చేయాలని మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి ఆయన ఇది జస్సీ గారికి మేము ఇచ్చినాము ఫిర్యాదు చేసుకున్నాం ఇడ మాకు ఎలాగైనా న్యాయం కావాలా న్యాయం కోసము కలెక్టర్ గారిని స్పందించినాం మేము మాకు ఎలాగైనా న్యాయం చేయండి సార్ అని ఆయనను కోరుకుంటున్నాము మాకే హైకోర్టులో ఇంకా ఉంది దాని ద్వారా కానీ మేము ఫైట్ చేయగలుగుతాం మేము ఏ మాత్రం తగ్గము మాకు ఎలాగైనా న్యాయం చేయాలని మేము కలెక్టర్ గారిని కోరుకుంటున్నాము ఇప్పుడున్న ఆన్లైన్ వాళ్ళది రెండు ఎకరాల పదమూడు సెంట్లు ఎక్కించినారు ఏ బార్ ఎక్కించినారు దానికి మాకు ప్రూఫ్ చూపిలవాళ్ళు మా దాన్ని మా దాన్ని వాళ్ళ దాన్ని చెక్ చేసి ఎవరికి న్యాయం అయితే వాళ్ళకి న్యాయం చేయండి మాకే చేయమని చెప్పడం లేదు మాకు ద్వారా వచ్చింది మేము మాది మోటివేషన్ అయింది మోటివేషన్ అయిన తర్వాత కానీ మీరు వాళ్ళు పట్టించుకోకుండా కోర్టుని ధిక్కరించి వాళ్ళకి చేసినారు కాబట్టి మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం వాళ్ళది రద్దు చేసి మాకు న్యాయం చేయండి కలెక్టర్ గారు మీకు నమస్కరిస్తున్నాను మాకు న్యాయం చేయండి పొలం సర్వే నంబర్ ఇరవై నాలుగు సర్వే నంబర్లో నాలుగెకరాల మూడు నాలుగెకరాల మూడు సెంట్లు స్థలము ఈ ఎర్రమల పార్వతం పేరుతో ఉన్నారు పాత ఓల్డ్ రికార్డు ప్రకారంగా వంశస్థుల ప్రకారంగా సంక్రమించినారు ఈ భూమిని ఛాలెంజ్ చేస్తూ హైకోర్టులో రిపిటేషన్ కూడా దాఖలు చేసినారు పిటిషన్ పెండింగ్ కూడా మోటేషన్ కూడా అయినాది ఉత్తర్వుతో హైకోర్టు ఉత్తర్వుతో మోటేషన్ కూడా అయినాది మోటేషన్ ఖాతరు చేయకోకుండా ఆ సంవత్సరం నుంచి తిప్పుకుంటూ వీళ్ళకి అనారోగ్యం కారణంగా పార్వతమ్మ అనారోగ్యం కారణంగా తిరగలేకపోయిందని వీ వాళ్ళకి ఎదురుగా ఉన్నటువంటి వాళ్లకు రెండెకరాల పదకొండు సెంట్లు హరి హరి వాళ్ళ పేరు హరి అనే వాళ్ళ పేరుతో ఆన్లైన్ చేసినారు గుంటకాళ్ళు ఎంఆర్ఓ గారు విఆర్ఓ గారు మేము పోయి అడిగితే వీళ్ళు మీకు ఏం చేస్తే తెలుసుకోండి అన్ని లక్ష సమానం చెప్తున్నారు కావాలి వాళ్ళ పేరు ఆన్లైన్ రద్దు చేసి ఈ భారతం పేరు ఆన్లైన్ చేయాలని చెప్పి కోరుతున్నాము కలెక్టర్ దగ్గరికి వచ్చి అర్జీ ఇచ్చినాము కలెక్టర్ గారు తీసుకు స్వీకరించినారు దాని మీద ఇంక్వైరీ చేసి న్యాయం చేయాలని చెప్పి